ఈ రోజు అయితే మనం కోమలి ట్రావెల్స్కి అయితే వెళ్తున్నాం. అమలాపురం నూట ఇరవై, కాకినాడ నూట ఎనభై ఒకటి, కత్తిపూడి రెండు వందల పంతొమ్మిది, పెడన వన్ కిలోమీటర్లు, నర్సాపురం డెబ్బై నాలుగు. రూట్లో అయితే ఇట్లా ఉన్నది. సన్ రైజ్ అయితే అవుతుంది. పెడన బైపాస్ లో అయితే ఉన్నాం మనము.
ఇక్కడ రైట్ సైడ్ అయితే ఓఎన్జీసీ ఉంటది అనుకుంటా, చూద్దాము.
ఈ నుంచి అయితే భీమవరం ఇరవై కిలోమీటర్లు ఉంది.
చూడండి మొత్తం చేపల చెరువులు ఉంటాయి. Welcome to Bhimavaram board అయితే మనకు కనబడ్డది. ఇక్కడ అయితే మొత్తం వాతావరణం ఎట్లా ఉంటది అంటే కొబ్బరి చెట్లు, పొలాలు, పంట కాలువలు, చాలా బాగుంటది ఇక్కడ క్లైమేట్ అయితే.
పైన సీనరీ చెట్ల మధ్యలో నుంచి వెళ్తున్నట్టు ఉంటది, చాలా బాగుంటది. ఫైనల్ గా అయితే కోమలి ఆఫీస్ అయితే.
Hi friends, welcome to my YouTube channel. ఈ రోజు అయితే మనం కోమలి ట్రావెల్స్కి అయితే వెళ్తున్నాం. కోమలి ట్రావెల్స్ వచ్చేసి హైదరాబాద్ నుంచి వయా విజయవాడ, మచిలీపట్నం, భీమవరం, నర్సాపురం, Razole, యానంకి అయితే వెళ్తుంది. ఈ రోజు అయితే ఈ బస్సులో vlog అయితే చేస్తున్నాం మనము. ఈ వీడియో ఇంట్రెస్ట్ గా ఉంటుంది చూడండి. ఇప్పుడైతే ప్రజెంట్ వనస్థలిపురంలో ఉన్నాము. బండి అయితే ఎల్బీ నగర్ లో ఉంది, వస్తుందంట. బస్సు రాగానే ఎక్కిద్దాం. ఇప్పుడు కోమలి అమలాపురం బండి అయితే వస్తుంది యానము. మనమైతే విజయవాడలో razole బండి ఎక్కుతాము. విజయవాడలో అయితే కంటిన్యూగా razole వీడియోస్ అయితే తీస్తాను, చూడండి.
మనం ఇప్పటి వరకు వచ్చిన బస్సు అయితే అది అమలాపురం యానం అయితే ఇట్లా వయా తణుకు నుంచి వెళ్ళిపోతది. ఇప్పుడు మనం ఇది వైట్ కలర్ బస్ వచ్చేసి Razole, భీమవరం, పాలకొల్లు నుంచి అమలాపురం యానం అయితే వెళ్తది. మనం అయితే ఇప్పుడు ఈ బస్సులో అయితే జర్నీ చేయబోతున్నాం. ఈ రూట్ అంతా చూపిస్తాను. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి అయితే రైట్ తీసుకొని మచిలీపట్నం, మచిలీపట్నం నుంచి ఆ రూట్ అంతా ఎక్స్ప్లోర్ చేస్తాను, చూడండి.
మనం అయితే ఇప్పుడు కంచికచర్ల బైపాస్ లో అయితే ఉన్నాము. టైం అయితే నాలుగు ఇరవై అవుతుంది. విజయవాడ నుంచి అయితే మొత్తం రోడ్డు చూపిస్తాను, మొత్తం ఎక్స్ప్లోర్ చేయిస్తా. ఎందుకంటే విజయవాడ నుంచి కంకిపాడు, ఉయ్యూరు, పామర్రు, బందర్ ఆ నుంచి లెఫ్ట్ తీసుకొని హైవేలో అయితే వెళ్తుంది ఇది. ఇక్కడ నుంచి అయితే కంటిన్యూగా ఉంటది వీడియో. Welcome to Komali సరే కదా, డోర్ మీద అయితే welcome to Komali. ఈ రోజు అయితే కోమలి ట్రావెల్స్ లో జర్నీ చేస్తున్నాం మనం. razole razole to Amalapuram Yanam అయితే వెళ్ళిపోతది. ప్రస్తుతం అయితే విజయవాడ ఎంట్రన్స్ లో ఉన్నాం మనం, గొల్లపూడి దగ్గర. టైం వచ్చేసి ఐదు నిమిషాలకు ఐదు అయితే అవుతుంది. విజయవాడ నుంచి razole ఎంత టైం పడుతుందో చూద్దాం. ప్రతి ఊరైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే లెఫ్ట్ సైడ్ బైపాస్ అయితే వెళ్తుంది. మనం స్టేట్ బస్ స్టాండ్ నుంచి వారధి, వారధి నుంచి బెంజ్ సర్కిల్, బెంజ్ సర్కిల్ నుంచి రైట్ తీసుకుంటే మచిలీపట్నం రోడ్ అయితే వెళ్ళిపోతాం. మచిలీపట్నం సెవెంటీ త్రీ ఉంది. మచిలీపట్నం నుంచి అయితే వెళ్తాం మనం ప్రస్తుతం. ఇంకొక ఫైవ్ మినిట్స్ లో అయితే బస్ స్టాండ్ వస్తుంది మనకు, విజయవాడ మెయిన్ బస్ స్టాండ్. ఇప్పుడే కనకదుర్గ ఫ్లైఓవర్ అయితే ఎక్కుతున్నాం. లెఫ్ట్ సైడ్ అయితే కనకదుర్గ గుడి, రైట్ సైడ్ మొత్తం కృష్ణా నది ఉంటది. కనకదుర్గ గుడి పైన గుట్ట మీద అయితే ఉంటది.
నా రైట్ సైడ్ వచ్చేసి మొత్తం ప్రకాశం బ్యారేజ్, కింద కృష్ణా నది. ఇంకా ఐదు నిమిషాలు అయితే బస్ స్టాండ్కి అయితే వెళ్తాం. టైం అయితే ఐదు అవుతుంది. కరెక్ట్ ఫైవ్ ఓ క్లాక్ అయింది. మనం బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం. చూడండి, ఇదంతా left side Vijayawada bus stand. Correct five o'clock Vijayawada అయితే రీచ్ అయిపోయినాం మనం. మనమైతే బెంజ్ సర్కిల్కి వచ్చినాం. ఇప్పుడు స్ట్రైట్ వెళ్తే ఏలూరు, రాజమండ్రి, కలకత్తా రోడ్డు. మనమైతే కింది నుంచి వెళ్ళి రైట్ సైడ్ తీసుకుంటాం బందర్ రోడ్డు, మచిలీపట్నం. మనకు ఫస్ట్ వచ్చేది ఏంటంటే కంకిపాడు, ఉయ్యూరు, పామర్రు, మచిలీపట్నం. మచిలీపట్నం నుంచి మళ్ళీ డైరెక్ట్ హైవే ఎక్కుతుంది. మన రూట్ అయితే అది ఈరోజు. ఇప్పుడే రైట్ అయితే తీసుకుంటున్నాం బెంజ్ సర్కిల్. స్ట్రైట్ వెళ్తే తెలుసు కదా, రావణపాడు, ఏలూరు అయితే వెళ్ళిపోతాం. రైట్ తీసుకున్నాం. విజయవాడ బెంజ్ సర్కిల్ అంటారు ఇది. Komali travel Hyderabad to Razole via Machilipatnam, Bhimavaram, Palakollu, యానంకి అయితే ఏరుతుంది. మనమైతే ఈరోజు కోమలిలో జర్నీ చేస్తున్నాం. టైం అయితే ఐదు బావు అయింది. ఉయ్యూరు ఇరవై ఆరు, మచిలీపట్నం అరవై ఐదు అవుతుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ ఎయిర్పోర్ట్ అయితే పన్నెండు, ఉయ్యూరు పద్నాలుగు ఉంది, మచిలీపట్నం యాభై మూడు. మనమైతే విజయవాడ టు బందర్ రోడ్ లో ఉన్నాం. ఈ రోడ్ అయితే సూపర్ ఉంటది, ఫోర్ లైన్స్ రోడ్. బందర్ నుంచి మళ్ళీ చీలిపోతది. లెఫ్ట్ కి వచ్చేసి మన కత్తిపూడికి వెళ్తది, రైట్ సైడ్ చీరాల, ఒంగోలు అయితే వెళ్ళిపోతది. డబల్ రోడ్లు అవుతున్నాం మనం. ఇప్పుడు కంకిపాడుకి అయితే లెఫ్ట్ కి వెళ్ళాలి, కానీ లెఫ్ట్ అయితే వెళ్ళాం, ఎందుకంటే మనం స్ట్రైట్ కదా. కంకిపాడు నుంచి గుడివాడ, కైకలూరు, భీమవరం అలా వెళ్ళిపోవచ్చు, లేదంటే గుడివాడ, కలిదిండి, భీమవరం ఇట్లా కూడా వెళ్ళిపోవచ్చు. మనదైతే బందర్ టచ్ చేసుకొని భీమవరం వస్తది మనది. భీమవరం, పాలకొల్లు, చెంచునాడు, razole అట్లా వెళ్ళిపోతాం మనము. హైవే అయితే మొత్తం ఫోర్ లైన్ రోడ్ అయితే సూపర్ ఉంటది బందర్ వరకు ఇది. ఇక్కడ అయితే చూడండి, శరత్ చంద్ర ఐఏఎస్ అకాడమీ అంట ఇది. ఈ రూట్ లో ఏంటంటే ఎడ్యుకేషన్ కాలేజీలు అయితే బాగుంటాయి ఇక్కడ, ఎక్కువ అవే ఉంటాయి ఈ రూట్ లో, బందర్ రోడ్ లో. మనకు మచిలీపట్నం రోడ్ తిరగంగానే ఫస్ట్ టోల్ గేట్ అయితే వస్తుంది. ఉయ్యూరు అయితే ఈ నుంచి ఇంకా పది కిలోమీటర్లు ఉంది ఫస్ట్ టోల్ గేట్ అన్నట్టు ఇది. ఫస్ట్ టోల్ గేట్ అయితే మనం ఇప్పుడే క్రాస్ అవుతున్నాం చూడండి. ఇక్కడ వచ్చేసి ఉయ్యూరు షుగర్ ఫ్యాక్టరీ ఫేమస్, చాలా ఓల్డ్ ఫ్యాక్టరీ అన్నట్టు అది. అది మనకు కనపడకుండా వచ్చు, ఎందుకంటే మనం బైపాస్ లో ఉంటాం కాబట్టి. ఇదైతే first toll gate, Bandar road లో ఫస్ట్ టోల్ గేట్ చూడండి. టైం అయితే ఫైవ్ థర్టీ అయింది. మనం అయితే ఉయ్యూరుకి వచ్చేసినాం. ఇప్పుడు ఉయ్యూరు టికెట్లు అయితే డ్రాప్ చేసుకొని వెళ్ళిపోదాం. మనమైతే ఉయ్యూరు బైపాస్ లో ఉన్నాం. బైపాస్ ఫ్లైఓవర్ నుంచి అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు. టైం అయితే ఫైవ్ థర్టీ ఫైవ్ అయింది. బస్ అయితే రైట్ టైం కే ఉంది. లెఫ్ట్ సైడ్ కి అయితే పామర్ వెళ్తది. పామర్ టైం అయితే పావుతక్కువ ఆరు అవుతుంది. పామర్ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇట్లా కూడా గుడివాడ వెళ్ళొచ్చు మనము. ఇప్పుడిప్పుడైతే వెళ్ళాడుతుంది. పామర్ కి అయితే వచ్చేసినాం మనము. పామర్ లెఫ్ట్ సైడ్ నుంచి అయితే గుడివాడ అవుద్ది. మనం స్ట్రైట్ వెళ్తాం. ఇది నిమ్మకూరు, మన ఎన్టీ రామారావు గారి ఊరు అయితే ఇది నిమ్మకూరు. ఇదే అనుకుంటా దాటుతున్నాం. ఇల్లు కూడా అటే ఉంటది.
చూడండి సీనరీ అయితే బాగుంది. ఇప్పుడే తెల్లారుతుంది. టైం వచ్చేసి ఆరైంది కరెక్ట్. భారత్ ఎలక్ట్రానిక్స్ కంపెనీ అయితే ఇది. రైట్ సైడ్ భారత్ ఎలక్ట్రానిక్స్ నిమ్మకూరులో ఉంది ఇది.
కూచిపూడి, మచిలీపట్నం, కౌతారం. మనం అయితే ఇప్పుడు కూచిపూడి దగ్గర ఉన్నట్టున్నాం, మచిలీపట్నం స్టేట్. ఈ రోడ్ లో అయితే లైట్ గా ఫాగ్ అవుతుంది, మంచు చూడండి ఎట్లా ఉందో. ఎండాకాలం వచ్చినా కూడా మంచు అనేది ఇక్కడ కొంచెం ఉంటది. ఈ మంచుకు జర్ర ఏం లేదు, రోడ్ అయితే ఫుల్ క్లారిటీ ఉంది, కానీ కొంచెం సింగిల్ రోడ్ లో అయితే ప్రాబ్లం అవుతది. రోడ్ అయితే సూపర్ ఉంది. ఈ నుంచి వెళ్ళి మచిలీపట్నం వరకు అయితే మస్తు ఉంటది రోడ్డు. చూడండి మంచు అయితే ఎట్లా ఉన్నాడో, అసలు రోడ్డు కనబడతలేదు. ఇట్లాంటి మంచుల డ్రైవింగ్ చేయాలంటే కొంచెం ఇబ్బంది, ఎందుకంటే చూడు ముంగట ఏం కనబడతలేదు. నీకు ఒక హండ్రెడ్ మీటర్స్ దాటిందంటే కనబడతలేదు. కానీ ఇటువంటి టైంలోనే మనం కొంచెం జాగ్రత్త తోలుకుంటే సరిపోతుంది. చూడండి అగో ఫాగ్. లెఫ్ట్ వెళ్తేనేమో కత్తిపూడికి వెళ్తుంది, రైట్ కి వెళ్తేనేమో ఒంగోలు చీరాలకి అయితే వెళ్ళిపోతది. స్ట్రేట్ వెళ్తే మనం మచిలీపట్నం ఊర్లోకి వెళ్తాం. పెడన పది కిలోమీటర్లు, మచిలీపట్నం మూడు కిలోమీటర్లు. మచిలీపట్నం అయితే వచ్చినాం బందర్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ బైపాస్ కి వెళ్ళిపోతాం. చల్లపల్లి, పెడన అట్లా. రైట్ కి పోతే మచిలీపట్నం, మనం లెఫ్ట్ వే అయితే హైవే ఎక్కుతాం. లెఫ్ట్ ఒక రెండు కిలోమీటర్లు పోయిన తర్వాత హైవే వస్తది, ఆ హైవే అయితే ఎక్కుతాము. ఆ నుంచి వెళ్ళి పెడన స్టేట్ ఒకటే ఇక భీమవరం రోడ్డు. ఈ రోడ్ వచ్చేసి కత్తిపూడి ఒంగోలు చీరాలకు అయితే వెళ్తది. మనం ఇప్పుడు కత్తిపూడి వైపు అయితే వెళ్తున్నాము. మనకి ఇప్పుడు వచ్చేసి ఇది అమలాపురం, యానం, కాకినాడ, కత్తిపూడి అయితే ఉంటది. రోడ్ సేమ్ యాజ్ is ఇట్లానే ఉంటది. వెనకకి వెళ్తే చీరాల, ఒంగోలు అయితే వెళ్తాం, మళ్ళీ చెన్నై రోడ్ లో కలుస్తాం. అమలాపురం అయితే నూట ఇరవై రెండు కిలోమీటర్లు ఉంది. చూద్దాం ఎప్పటి వరకు వెళ్తామో. మంచు అయితే ఫుల్ గా ఉంది, రోడ్ కనబడకుండా. ఎందుకంటే ఈ ఏరియా మొత్తం ఇట్లనే ఉంటదంట మనోడు చెప్తుండు. చూడు, అమలాపురం నూట ఇరవై, కాకినాడ నూట ఎనభై ఒకటి, కత్తిపూడి రెండు వందల పంతొమ్మిది, పెడన వన్ కిలోమీటర్లు, నర్సాపురం డెబ్బై నాలుగు. ఈ రూట్లో అయితే ఇట్లా ఉన్నది. బంటుమిల్లికి అయితే పోతాం ఇప్పుడు. బంటుమిల్లి ఈ రోడ్ కొంచెం రిపేర్ లో ఉన్నట్టుంది, మళ్ళీ అవతల ఎక్కుతాము. సన్ రైజ్ అయితే అవుతుంది. పెడన బైపాస్ లో అవుతున్నాం మనము. ఇది ఎన్హెచ్ వచ్చేసి రెండు వందల పదహారు హైవే, నేషనల్ హైవే రెండు వందల పదహారులో అవుతున్నాము. ఈ రోడ్ అయితే మళ్ళీ కత్తిపూడికి అయితే కలుస్తుంది.
పుంజలూరు లోసరి అంట ఇది toll gate. Five hundred meters toll gate అవుతుంది. ఇక్కడ వచ్చేసి మచిలీపట్నం నుంచి వస్తే ఫస్ట్ టోల్ గేట్, విజయవాడ నుంచి మచిలీపట్నం నుంచి ఒక టోల్ గేట్. బంటుమిల్లి అయితే తొమ్మిది కిలోమీటర్లు ఉంది. ఇక్కడ రైట్ సైడ్ అయితే ఓఎన్జీసీ ఉంటది అనుకుంటా, చూద్దాము.
టోల్ గేట్ అయితే క్రాస్ అవుతున్నాం ఇప్పుడు. లోసరి టోల్ గేట్ అనుకుంటా ఇది. బాగుండడం వల్ల అయితే రోడ్లు బోర్డులు అయితే ఏం కనబడతలేవు. బంటుమిల్లి అయితే లెఫ్ట్ కు పోతది, లోసరి స్టేట్. రైట్ సైడ్ అంటే పెద్దపట్నం. బంటుమిల్లి బైపాస్ నుంచి అయితే వెళ్తది మన బండి. కోమలి ట్రావెల్స్. మీకు ఎవరికైనా టికెట్లు కావాలనుకుంటే Hyderabad to Razole Komali travels A C బండి అయితే ఉంటది. కోమలి ట్రావెల్స్ రూట్స్ వచ్చేసి మచిలీపట్నం, బంటుమిల్లి, భీమవరం, Razole, తాటిపాక అట్లయితే యానం వెళ్ళిపోతది. మీకు ఆన్లైన్ గానీ ఆఫ్లైన్ గానీ ఎవరికైనా టికెట్లు కావాలంటే బుక్ చేసుకోండి. నెంబర్లు అయితే మీకు డిస్ప్లేలో ఉంటాయి. చూడండి మొత్తం చేపల చెరువులు ఉంటాయి. ఈ గుడివాడ, కైకలూరు, భీమవరం ఈ ఏరియా మొత్తం అయితే చేపల చెరువులే ఉంటాయి. పాలకొల్లు చేపల చెరువులకు ఫేమస్ అన్నట్టు. ఈ రోడ్ అయితే సూపర్ ఉంది. చూడండి చేపల చెరువులు ఎట్లా ఉన్నాయో మొత్తం. అగో ఇక్కడ మొత్తం చేపల చెరువులు, రైట్ సైడ్ కూడా చేపల చెరువే ఉన్నాయి. పెద్ద పెద్ద చేపల చెరువులు అయితే ఉన్నాయి చూడండి. ఇదిగోండి. ఈ రోడ్డుకు అటుపక్క ఇటుపక్క చేపల చెరువులు అయితే ఉన్నాయి. నరసాపురం థర్టీ త్రీ. ఇప్పుడైతే మనం ప్రస్తుతం లక్ష్మీపురంలో ఉన్నాం. కత్తిపూడి నూట డెబ్బై ఐదు, కాళీపట్నం పన్నెండు కిలోమీటర్లు అవుతున్నది. టైం వచ్చేసి ఏడు ఇరవై అవుతుంది. లక్ష్మీపురానికి అయితే వచ్చినాం మనము. నరసాపురం ముప్పై ఉన్నది, అమలాపురం డెబ్బై ఆరు, కాకినాడ నూట ముప్పై ఏడు, కత్తిపూడి నూట డెబ్బై మూడు ఉంది. ఈ రోడ్డు మొత్తం సిమెంట్ రోడే, కత్తిపూడి వరకు సిమెంట్ రోడే ఉంటది ఇది. చూద్దాం, మధ్యలో ఎక్కడన్నా లెఫ్ట్ తీసుకుంటామంట మనం డైరెక్ట్ భీమవరానికి. లోసరి రెండు కిలోమీటర్లు, నెక్స్ట్ వచ్చేది లోసరి. ఏం కాలువ ఇది? పల్లిపాలెం, పల్లిపాలెం కాలువ అంట ఇది. చూడం కెనాల్ సూపర్ ఉంది లొకేషన్ అయితే ఇది. కెనాల్ పడవలు. కింద చేపలు పడుతున్నారు చూడండి. చేపల చెర్లు కూడా తవ్వుతున్నారు చూడు. ఇంకా ఇది లోసరి ఊరా? లోసరి, లోసరి, లోసరిలో అవుతున్నాము. ఇగో లోసరి. ఈ నుంచి అయితే భీమవరం ఇరవై కిలోమీటర్లు ఉంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తాం మనము. స్ట్రేట్ వెళ్తే Narsapuram, Razole forty five, Amalapuram ninety six, Bhimavaram వెళ్ళి పాలకొల్లు వెళ్ళి ఆంచెల్ అటు వెళ్తాం అన్నట్టు. మన రూట్ అయితే ఇది. లెఫ్ట్ తీసుకుంటున్నాం చూడండి.
ఈ నుంచి అయితే మనకు ఒక ఇరవై కిలోమీటర్ల సింగిల్ రోడ్ అయితే తగులుతుంది భీమవరం వరకు. మళ్ళీ భీమవరం నుంచి కూడా రోడ్డు డబలే గానీ ఫుల్ టైట్ ఉంటది. పర్వాలేదు, నెమ్మదిగా చూసుకొని అయితే వెళ్తాము. భీమవరం పదిహేను కిలోమీటర్లు చూపిస్తుంది చూడండి. పూతలపాడు రేవా, పూతలపాడు రేవకి అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి కూడా మీరు టికెట్లు బుక్ చేసుకోవచ్చు, దిగొచ్చు.
Welcome to Bhimavaram board అయితే మనకు కనబడ్డది. ఇక్కడ నుంచి భీమవరం అనుకుంటా. సింగిల్ రోడ్ లో అయితే పదిహేను కిలోమీటర్లు అయితే జర్నీ చేసినాము. నెక్స్ట్ వచ్చేది భీమవరం. మనకు భీమవరం సిటీని అయితే చూద్దాం. ఇక చూసినా కదా, ఇక్కడ అయితే మొత్తం వాతావరణం ఎట్లా ఉంటది అంటే కొబ్బరి చెట్లు, పొలాలు, పంట కాలువలు, చాలా బాగుంటది ఇక్కడ క్లైమేట్ అయితే. సీనరీ కూడా సూపర్ ఉంటది. చూడండి, సేమ్ మన అమలాపురం రోడ్ లో ఉన్నట్టే ఉంటది సీనరీ ఇక్కడ. పచ్చని పొలాలు చూడండి ఎట్లా కనబడతాయి మనకు. ట్రాక్టర్ కాలువ. భీమవరం సిటీ లెక్క అయితే వస్తున్నాం ఇప్పుడే మనము. చూద్దాం. టైం అయితే ఎనిమిది అయింది. ఇప్పుడే భీమవరం సిటీకి అయితే ఎంటర్ అయినాము. రైట్ తీసుకుంటే కొత్త బస్ స్టాండ్ అట్లా వెళ్ళిపోతాము. మనమైతే పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. పాత బస్ స్టాండ్ నుంచి వెళ్తాం చూడండి. ఇక్కడ నుంచి అయితే రైట్ తీసుకుంటే మనం కొత్త బస్ స్టాండ్, పాలకొల్లు అలా వెళ్ళిపోతాము. కరెక్ట్ ఎనిమిది గంటలకైతే భీమవరం రీచ్ అయినాం మనము. ప్రతిరోజు ఇలానే ఉంటది. సెవెన్ థర్టీ మామూలుగా హైదరాబాద్ నుంచి బయలుదేరినామంటే సెవెన్ థర్టీకి అట్లా అయితే భీమవరంలో దిగిపోతారు మీరు. కోమలి ట్రావెల్స్. భీమవరం సిటీ అయితే చూద్దాం. ఇంకా ప్రతి బస్సులో అయితే ఇట్లనే రావాలి. ఇక్కడ నరసాపురం నుంచి కానీ పాలకొల్లు నుంచి కానీ బస్సులు అన్నీ అయితే ఇటే వస్తాయి. చూడండి, ఇది సెంటర్. ముంగట అయితే కొత్త బస్ స్టాండ్ ఉంటుంది. బస్సు కొత్త బస్ స్టాండ్ దాటిన వెంటనే వీరవాసం, పాలకొల్లు అలా అయితే రూట్ అయితే మనకు ఉంటుంది. కరెక్ట్ ఎయిట్ ఓ క్లాక్ అయితే దించేసిర్రు ఇక్కడ భీమవరంలో. ఇప్పుడే కొత్త బస్ స్టాండ్ సెంటర్ దాటేసి మళ్ళీ ఫ్లైఓవర్ ఎక్కి దిగితే వీరవాసం, పాలకొల్లు. ఈ రోడ్ అయితే బాగా ఇరుకుంటది, ట్రాఫిక్ ఎక్కువ ఉంటది. ఈ రోడ్లో జర్నీ చేయాలంటే ఇరవై కిలోమీటర్ల కనీసం గంటనన్నా పడుతుంది. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ ఉంటుంది అన్నట్టు. నాకు ఇంతకుముందు మేము చూసినప్పుడు తిరిగినప్పుడు అయితే చాలా ట్రాఫిక్ ఉండేది. మెల్లగా చూసుకుంటూ వెళ్దాం మనం అయితే. చూసినాం కదా ఈ రోడ్ ట్రాఫిక్ ఎట్లా ఉంటుందో చూడండి. ఇగో అస్సలు రోడ్ ఇరుకుంటది, బైకులు ఆటోలు అన్నీ వస్తున్నాయి కాబట్టి కొంచెం ఈ రోడ్ అయితే ఇబ్బందికరంగా ఉంటది. ఈ పదహారు కిలోమీటర్లు బాగా ఇబ్బంది ఉంటది. మా వినోద్ అయితే డ్రైవింగ్ చేస్తుండు. ఇరుకు రోడ్లో వినోద్.
భీమవరంకు thank you board కూడా వచ్చేసింది, ధన్యవాదములు అంట. Okay Bhimavaram thank you,
Bye bye Bhimavaram.
bye bye Bhimavaram, thank you.
ఇదే తృంగవృక్షము, తృంగవృక్షం రైల్వే గేట్ ఇది. ఈ నుంచి వెళ్ళి పాలకొల్లు ఇంకా పది కిలోమీటర్లు ఉంది. ఈ రైల్వే గేట్ అయితే తృంగవృక్షం. పాలకొల్లు అయితే ఇంకా నాలుగు కిలోమీటర్లు ఉంది. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అయింది. ఇంకా నాలుగు కిలోమీటర్లు అయితే పాలకొల్లు చేరుతాం మనము. రోడ్ అయితే చూసినారు కదా ఎంత ఇరుకుంటది. అబ్బా, మనం ఎంత ఫ్రీ రోడ్ వచ్చినామో అంత ఇరుకు రోడ్ లో ఉన్నది. ట్రాఫిక్ కూడా అట్నే ఉన్నది. నెమ్మదిగా వెళ్ళాల్సి వస్తది రోడ్ లో. అందుకే ఇదే ఇక్కడికి వచ్చి ఎయిట్ ఓ క్లాక్ భీమవరం వస్తే ఈ పద్నాలుగు కిలోమీటర్లు మనకు half an hour forty minutes అయితే ఎక్కువనే పడుతుంది. ఇంత ఇరుకుంటది అన్నట్టు రోడ్డు. పాలకొల్లు దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. చౌరస్తాకి అయితే వచ్చినాం. ఇలా లెఫ్ట్ కి వెళ్ళిపోతేనేమో పాలకొల్లు ఊర్లోకి వెళ్తాం. రైట్ సైడ్ బైపాస్ లో మనమైతే ఇప్పుడు బైపాస్ లో వెళ్తాం చూడండి. ఈ లెఫ్ట్ అయితే ఊర్లోకి వెళ్ళి వెళ్తుంది. ఇగో ఇది మనం ఇట్లా బైపాస్ లో వెళ్ళిపోతాం డైరెక్ట్. ఇది ఏంటంటే చెంచునాడు గోదావరి బ్రిడ్జ్, గోదావరి బ్రిడ్జ్ అయితే ఎక్కుతాం. ఏ నుంచి వెళ్ళి మనము చెంచునాడు ఇలా వెళ్తుంది. ఈ రోడ్ అయితే నర్సాపురం వెళ్తది. నర్సాపురం దాకా వెళ్ళాం కానీ మనం యువతలనే లెఫ్ట్ కట్ అవుతాము. రోడ్ చూడండి ఎట్లా ఉంటది ఇది. పైన సీనరీ చెట్ల మధ్యలో నుంచి వెళ్తున్నట్టు ఉంటది, చాలా బాగుంటది. పాలకొల్లు రోడ్ల నుంచి అయితే ఇప్పుడే razole రోడ్లకైతే మళ్ళీనాము. ఈ నుంచి వెళ్ళి razole ఏడు కిలోమీటర్లు అంటుండ మనోడు, చూద్దాము. razole పద్నాలుగు కిలోమీటర్లు ఉంది. అమలాపురం ముప్పై తొమ్మిది, యానం అరవై ఎనిమిది, కాకినాడ తొంభై ఆరు. ఈ ముంగట పోయినాక గోదావరి బ్రిడ్జ్ వస్తది పెద్దది, చూద్దాం. అదే చెంచునాడు బ్రిడ్జ్ అంటారు, ఆ బ్రిడ్జ్ అయితే చూద్దాం మనం. చెంచునాడు అయితే ఒక కిలోమీటర్ ఉంది చెంచునాడు ఊరు. తర్వాత గోదావరి బ్రిడ్జ్ వస్తది, చూద్దాము. అవును రిసార్ట్ ఉంటది. చూడండి గోదావరి బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఈ గోదావరి అయితే నర్సాపురంలో కలుస్తుంది వెళ్ళి. మొత్తం ఇది మన యానం దగ్గర కూడా ఇంత పెద్ద ఉంటది బ్రిడ్జ్. ఇది ఒక గోదావరి, ఇది ఒక పాయ. ఈ పాయల్లో అయితే నర్సాపురంలో కలుస్తుంది. మనకు అక్కడ రైట్ సైడ్ చూసినట్టయితే ఏపీ టూరిజం వాళ్ళది టూరిస్ట్ ప్లేస్ అయితే ఉంటది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే హౌస్ బోట్స్ ఉంటాయి. అందులో హౌస్ బోట్స్ అనేది తిరుగుతుంటాయి అన్నట్టు. అంటే మనం ఇవాళ బుక్ చేసుకున్నామంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు హౌస్ బోట్స్ మొత్తం డబల్ బెడ్రూమ్ లాగానే ఉంటది ఇల్లు అది. లోపల కిచెన్ అంతా వాళ్ళే, ఫుడ్ ఇటు అంతా అరేంజ్మెంట్ వాళ్ళే చేస్తారు. అవే హౌస్ బోట్స్ అనేది కూడా అవే అవి అవే హౌస్ బోట్స్. చాలా బాగుంటది సీనరీ ఇక్కడ. ఇది రిసార్ట్స్ కూడా అయింది, చాలా బాగుంటది. అగో అవే హౌస్ బోట్స్ అవే.
లోపట ఏసీ ఉంటది, చాలా బాగుంటది హౌస్ బోట్స్ అవి. రెండు బెడ్రూమ్లు ఉంటాయి ఒక్కొక్క బోట్ల. పిఠాపురం నూట తొమ్మిది, కాకినాడ తొంభై ఆరు, razole లెఫ్ట్. ఇక్కడ ముంగట రైట్కి వెళ్తే మల్కీపురం వెళ్తాం మనము, కానీ మల్కీపురం మన బండి వెళ్ళదు, razole కి వెళ్తే డైరెక్ట్. ఇక్కడ అయితే ఇది దిండి రిసార్ట్స్, లోపలికి వెళ్తే చాలా బాగుంటది రిసార్ట్స్ ఇది. ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తుంది అన్నట్టు. అదే ఏపీ టూరిజం వాళ్ళే కదా అది, ఏపీ టూరిజం వాళ్ళే దిండి రిసార్ట్స్ అంటారు అన్నట్టు అది. చూడండి ఇక మళ్ళీ కొబ్బరి చెట్లు ఇవన్నీ అమలాపురం క్లైమేట్ అయితే వచ్చేసింది ఇక్కడ. సీనరీ చాలా బాగుంటది ఇది, ఎంత బాగుంటది అంటే కొబ్బరి చెట్లు, పొలాలు, కాలువలు అన్ని చాలా బాగుంటాయి. ఈ రైట్ సైడ్ అయితే మల్కీపురం వెళ్తది, లెఫ్ట్ సైడ్ మొత్తం ఇక razole అయితే వెళ్తాం. ఇక razole దగ్గరనే ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది razole ఈ నుంచి వెళ్ళి. razole తర్వాత పన్నెండు కిలోమీటర్లు మనకు అమలాపురం వస్తుంది. మన వినోద్ అయితే తోలుతుండు అప్పటి నుంచి, చాలాసేపు అయింది. భీమవరం అవతల నుంచి వినోద్ అయితే తోలుతున్నాడు. తెలుసు కదా మన కోమలి ట్రావెల్స్, మన ఫాలోవర్, మన సబ్స్క్రైబర్స్, మనం అంటే చాలా ఇది వినోద్కు. రాత్రి ఇష్టపడి మరీ తోలుకొచ్చింది నన్ను. వినోద్కు చాలా thanks. Razole అయితే త్రీ కిలోమీటర్స్ ఉన్నది. razole బైపాస్ బైపాస్ లో ఉన్నాం మనం. మనం హైవే దిగి అయితే మళ్ళీ జగ్గన్నపేటకి అయితే వెళ్తున్నాము. హైవే స్టేట్ వెళ్తే మళ్ళీ అక్కడికి వెళ్తుంది కదా, యానం రోడే కదా అది. అవలేదా? వర్క్ జరుగుతుందంట ఇక్కడ ఊర్లో నుంచి మళ్ళీ వెళ్ళి అమలాపురంలో హైవే కలుస్తాం. స్ట్రేట్ వెళ్తే పీ గన్నవరం, మనం అయితే రైట్ కు మళ్తాం అమలాపురం. స్ట్రేట్ వెళ్తే అలా రావులపాలెం కూడా వెళ్ళిపోతుంట. ఇక్కడ నుంచి అయితే మనం రైట్ తీసుకొని అమలాపురం పదిహేడు కిలోమీటర్లు ఉంది ఇంకా. ఊరంటే నగరము, మనకు స్వీట్స్ కానీ పరోటా రోటీస్ కానీ ఇక్కడనే తయారు చేస్తారట. ఊరైతే నగరం, ఇది నగరం ఊరు దాటుతున్నాము. అమలాపురం ఇంకొక పది కిలోమీటర్లు ఉన్నట్టుంది ఇంచలి. నాన్ రోటీ షేర్వా దానికి ఫేమస్ ఇది. మామిడి తాండ్ర, మామిడి తాండ్ర ఉందా? అదే మనమైతే ఇప్పుడు మామిడి కుదురులో ఉన్నాము. అమలాపురం పద్నాలుగు కిలోమీటర్లు ఉంది. మనకపాలెం ఇప్పుడే పాసర్లపూడి ఊరైతే దాటేసినాము. వాడత్పూర్ బ్రిడ్జ్ అంట. గోదావరినా ఇది కూడా గోదావరి ఒక పాయ. మళ్ళీ ఇది యానంలా కలుస్తుందా?
చూడు గోదావరి సూపర్ ఉంది, బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. ఓకే, మనం ఫైనల్లీ అయితే పేరూరు వై జంక్షన్ కి అయితే వచ్చినాము. అమలాపురం సిటీకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఈ నుంచి లెఫ్ట్ తీసుకుంటే అమలాపురం సెంటర్ కి అయితే వెళ్తాం, గడియారం స్తంభం దగ్గరికి వెళ్తాము. ఆ నుంచి రైట్ తీసుకొని కిమ్స్ హాస్పిటల్ మళ్ళీ హైవే అయితే ఎక్కుతాం. ఈ vlog అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నా, ఎందుకంటే మనం అమలాపురం రెగ్యులర్ గా తీసినాం కాబట్టి ఈ vlog ఇంతటితో అయితే ఆపేస్తున్నా. అమలాపురం సిటీ చూసేద్దాం. పేరూరు వై జంక్షన్ నుంచి అయితే లోపలికి అయితే ఎంటర్ అయినాం. అమలాపురం అయితే ఇంకొక మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఆ నుంచి వెళ్ళి మనం రైట్ తీసుకొని గడియారం స్తంభం నుంచి రైట్ తీసుకొని కిమ్స్ హాస్పిటల్ నుంచి మళ్ళీ హైవే అయితే ఎక్కి యానం వెళ్ళిపోతాం. ఫైనలీ గడియారం స్తంభం దగ్గరికి అయితే వచ్చినాము. ఈ నుంచి వెళ్ళి మనము స్తూపం వెళ్ళి స్తూపం నుంచి ఆఫీస్ కాడికి వెళ్ళి ఆ నుంచి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అవుతాం. మళ్ళీ ఇటే రావాలి. ఫైనల్ అయితే కోమలి ఆఫీస్ అయితే వచ్చినాము. నైట్ అయితే అవుట్లుక్ చూపించలే కదా, ఇదే కోమలి ట్రావెల్స్ బస్సు. మనం ఇప్పుడైతే అమలాపురం ఆఫీస్ కి అయితే వచ్చినాం. ఈ బస్సు ఆపరేటింగ్ మొత్తం ఇక్కడ నుంచే నడుస్తుంది. అమలాపురం ఆఫీస్ అయితే ఇది. ఫైనల్ గా అయితే అమలాపురం చేరాం మనము. ప్రతిరోజు అయితే తొమ్మిది గంటలకైతే వస్తుంది. వయ్యా తెలుసు కదా, ఈ razole భీమవరం పాలకొల్లు ఈ రూట్ అయితే ఉంటది. తొమ్మిది గంటలకైతే అమలాపురం చేరుతుంది ఇది. ఇప్పుడు అమలాపురం నుంచి అయితే యానం వెళ్తున్నాం మనము. యానం వెళ్ళేసరికి అయితే పది అవుతుంది. ఫైనల్లీ కోమలి ట్రావెల్స్ అయితే ట్రిప్ అయిపోయింది. ఏం పేరు? వీరా. వీరా. మన Veera Komali travels driver, Komali travels captain, ఆయన ఇంకో కోమలి ట్రావెల్స్ కెప్టెన్. ఈయన razole బండికి, ఆయన అమలాపురం బండికి. ఓకే, అందరికి హాయ్ చెప్పండి. ఈ vlog అయితే ఇంట్రెస్టింగ్ గా ఉంటది చూడండి.
లైక్ చేసి ఫాలో చేయండి. అప్డేట్లు తెలుసుకోండి, హైటెక్ బస్సులు కష్టాలు అవి తెలుసుకోండి బాగా.
అదైతే చూపిస్తాను.
ప్రాబ్లమ్స్ కష్టాలు హైటెక్ బస్సులో రాత్రి జర్నీ అవన్నీ చూడాలి, మీరు తెలుసుకోవాలి.
Okay, thank you.